హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు కేవీసీ కిచెన్లో వినాయక చవితికి తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఐదు రకాల ప్రసాదాలు చూపిస్తానండి. అలాగే ప్రసాదాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ప్రసాదాలకు కావాల్సిన పదార్థాలు బియ్యం పిండి అండి. మనకి ఇంట్లోదన్నా వాడుకోవచ్చు, లేకపోతే ఏ డిపార్ట్మెంట్ స్టోర్లోనన్నా మనకు బియ్యం పిండి దొరుకుతుంది. అర కేజీ బియ్యం పిండి అండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఒక కొబ్బరికాయ తురుము పెట్టుకున్నానండి. పావు కేజీ బెల్లం, రెండు స్పూన్లు పంచదార, మూడు స్పూన్లు నెయ్యి, చిటికెడు సాల్ట్, చిటికెడు ఇలాచి పౌడర్. ముందుగా ఒక గిన్నె తీసుకొని మనం ఈ కప్పుతో బియ్యం పిండి నా గిన్నెలో వేసేసుకోవాలండి. వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలండి. కళాయిలో మనం ఏ కప్పుతోటైతే బియ్యం పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ పోసుకోకూడదు, కప్పే వేసుకోవాలి. కొంచెం వాటర్ మరిగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలండి. చూడండి, మరిగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. చూడండి, అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొంచెం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుందామండి. పాన్ వేడెక్కిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరికూర వేసుకోవాలండి. కొబ్బరికూరని వేపుతూ ఉండాలి. కొంచెం కలర్ వచ్చిన వరకు వేపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా వేగిన తర్వాత మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లం వాటర్ అది వేయకూడదు, మామూలు బెల్లమే కోరి వేసుకోవాలి. కొంచెం బాగా వేపుకోవాలండి.
చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలాగే అదే బెల్లం వాటర్గా మారి అదే అలాగా కలిసిపోతుందండి. మనం వాటర్ అయితే యాడ్ చేయకూడదు, వేపుతూ ఉండాలి. అదే అలా దగ్గర పడుతుంది. చూడండి ఎలా అయిందో, దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం మళ్ళీ కొంచెం వేపుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈలోపు మనకి కళాయిలో పిండి ముద్ద ఎలా ఉందో చూసుకుందామండి. చూపిస్తున్నాను చూడండి. చూడండి, బాగా మెత్తగా అయింది కదా. ఇప్పుడు మనం ఒక కంచంలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా చేసుకోవాలండి. చూడండి, నేను చూపించాను కదా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇది చిన్న చిన్న ఉండల కింద డివైడ్ చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండల కింద డివైడ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని ఫస్ట్ మనం జిల్లెడికాయ చేసుకుందామండి. జిల్లెడికాయ చేసుకుందాము. దీంట్లో స్టఫ్ పెట్టుకోవాలి. అదే మనం కొబ్బరికూర అది పెట్టుకున్నాం కదండి చేసి పక్కన, అది పెట్టుకోవాలి. పెట్టుకొని మనం జాగ్రత్తగా చేతికి ఆయిల్ రాసుకొని మడత పెట్టుకొని ఒత్తుకోవాలండి. జిల్లెడికాయ షేప్లో చేసుకోవడమే. అలాగే అన్నీ అలాగే చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మోదకులు చేసుకుందాం అండి. మోదకులు కూడా అలాగే చేసుకోవాలి. చూడండి, నేను గిన్నె షేప్లో చేశాను కదా, దీంట్లోని మనం కొబ్బరికూర స్టఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు పైకి అనుకొని మనం మోదకం తయారు చేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టు చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకే రకం పిండితో ఐదు రకాల ప్రసాదాలు. ఇప్పుడు నేను కత్తితో చిన్న చిన్న ఘాట్లలో పెడుతున్నాను. మీరు నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేను డిజైన్లో ఉంటుందని పెడుతున్నాను.
అయిపోయిందండి. మోదకలన్నీ ఇలాగే చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్ లాగా. ఇప్పుడు నేను ఉండ్రాయి చేస్తున్నానండి, పూర్ణం ఉండ్రాళ్ళు. ఇప్పుడు దీంట్లోని మనం పూర్ణానికి మనం పప్పు కూడా పెట్టుకోవచ్చండి. కొంతమంది పప్పు పెడతారు, మేమైతే ఇలా కొబ్బరి కూర పెట్టి చేసుకుంటాము. అందుకే నేను మీకు ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు కొబ్బరి కూర పెట్టుకొని మనం రౌండ్గా బాల్ షేప్లో చేసుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనము వెరైటీ వెరైటీలు కాకుండా ఇదే ఒకే రకంతో ఇలా చేసుకుంటే వినాయకునికి చాలా ఇష్టం అండి. చూడండి, ఇప్పుడు నేను రౌండ్ బాల్ షేప్లో చేసేసుకుంటున్నాను. అయిపోయింది. ఇప్పుడు మనం కుడుము చేసుకుందామండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు కుడుము చేసుకుందాము. కుడుముకి కొంచెం పొడవుగా ముద్ద తీసుకొని ఆరిటాకు మీద అలా ఒత్తుతూ ఉండి పొడవుగా చేసుకోవాలండి. ఇప్పుడు లోపల కొబ్బరికూర స్టఫ్ చేసుకోవాలి. మడత పెట్టేసుకోవాలండి. జాగ్రత్తగా మడత పెట్టుకోవాలి, లేకపోతే మనం లోపల స్టఫ్ చేసిన కొబ్బరికూర అంతా బయటకు వచ్చేస్తుంది. జాగ్రత్తగా మనం మడత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సిలిండర్ షేప్లో చేసుకోవాలి. సిలిండర్ చేతిలో చేసుకొని జాగ్రత్తగా చేసుకోవాలండి. లోపల ఏమైనా తేడా వస్తే కొబ్బరికూర అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు వేలుతో ఇలా ఒత్తుకోవడమేనండి, అయిపోయింది. ఇప్పుడు మనం చప్పటుండ్రాలు చేసుకుందాం. చప్పటుండ్రాళ్ళు దండ కూడా గుచ్చేస్తారండి, మామూలుగా కూడా పెడతారు. మేమైతే దండ గుచ్చేస్తాము. ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్లా చేసేసుకోవడమే. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని మనం ఆవిరి పెట్టుకుందాము. చూడండి, ఐదు రకాలు రెడీ అయిపోయి ఇప్పుడు మనం ఆవిరి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మనం ఇడ్లీ పాత్ర పెట్టుకుందాం అండి. ఇడ్లీ పాత్రలోని మనం తయారు చేసినవన్నీ పెట్టేసుకోవడమే. జాగ్రత్తగా పెట్టేసుకోవాలండి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక ఐదు నిమిషాలు ఆవిరి పెడితే సరిపోతాయి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. రెడీ అయిపోయాయండి. చూడండి, జిల్లెడికాయలు కట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇవి ఆవిరి కుడుములండి. ఆవిరి కుడుములు ఇవి కూడా విరిచి చూపిస్తున్నాను. వెనకాతలోని చప్పటి ఉండ్రాళ్ళండి. ఇవి పూర్ణం ఉండ్రాళ్ళండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా.
ఇప్పుడు మోదక్స్ అండి, ఇవి మోదుగులు అంటారు. వీటిని కూడా నేను కట్ చేసి చూపిస్తాను, అంటే విరిచి చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. రెడీ అయిపోయండి ముదకలు, ఆవిరి ఉండ్రాళ్ళు, పూర్ణం కుడుములు, పూర్ణం ఉండ్రాళ్ళు, జిల్లెడుకాయలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.